Telangana assembly సమావేశాలు ప్రారంభమయ్యాయి. లైవ్ లో చూద్దాం.
All papers included in the agenda are deemed to have been laid on the table of the House. I am to announce to the House that I have received the following message from the Honorable Chairman, Telangana Legislative Council. In accordance with Rule 147 of the Rules of Produce and Conduct of Business in the Telangana Legislative Council, I return here with a copy of the following bill has passed in the Telangana Legislative Assembly at its sitting held on 12/2/2024 and transmitted to the Telangana Legislative Council for its consideration and state that the Telangana Legislative Council has passed the bill on 12/2/2024 without any amendments. The cigarettes and other tobacco products prohibited of advertisement and regulation of trade and commerce, production, supply and distribution, Telangana Amendment Bill 2024, LA Bill number 1 of 2024. I am to announce to the House that Sri Eleti Maheshwar Reddy, MLA, has been recognized as a floor leader of Bharatiya Janata Legislative Party in the third Telangana Legislative Assembly as per the communication received by me from State President BJP. I am to announce to the House that honorable members are requested not to use and exhibit the videos and phones from electronic gadgets such as mobile phones, tabs, etc. in the House without the prior permission from the chair. I am to announce to the House that honorable members are advised not to use the media point provided in the precincts of the Assembly while the Assembly session is going on. Honorable members may use media point during the tea break, lunch break of the House or adjournment of the House for the day.
Zero hour. Palla Rajeshwar Reddy గారు.
పాల ఉత్పత్తిదారులు రాష్ట్రంలో రెండు సమస్యలతోని ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. గతంలో 4% మనం బోనస్ ఇచ్చినట్లయితే దాన్ని పెంచాలని చెప్పి గత ప్రభుత్వం నిర్ణయించింది. ఆ నిర్ణయించిన సంబంధించిన పైసలు కూడా వాళ్లకు పెరుగుదల ఏదైతుందో అది రావట్లేదని చెప్పేసి మొత్తం కూడా వాళ్ళందరూ కూడా తొందరగా ఇవ్వాలని ఆశపడుతున్నారు. అట్లానే ముఖ్యంగా జనగామ నియోజకవర్గంలో కూడా పాల ఉత్పత్తి చాలా ఎక్కువగా ఉంటుంది, పాల ఉత్పత్తిదారులు ఎక్కువగా ఉంటారు. వాళ్ళకి సంబంధించింది కూడా గత 2 నెలలుగా వాళ్ళ పైసలు ఇంకా రాలేదని చెప్పేసి వాళ్ళు చాలా చిరు వ్యవసాయదారులు, 2 లేక 3 బర్రెలుంటే దాని మీద వచ్చే ఆదాయంతోనే వాళ్ళ యొక్క జీవనం గడుస్తూ ఉంటుంది. కాబట్టి వాళ్ళకు ఏదైతే వాళ్ళకు రావాల్సినవి ఒకటేమో సరిగ్గా క్వాలిటీ లేదని చెప్పేసి మొత్తం తీసుకున్న తర్వాత చివరికి ఇబ్బంది పెట్టడం అనేది ఒకటి జరుగుతుంది. ముఖ్యంగా మన యొక్క విజయ డైరీ కానీ లేకపోతే ఇంకొక డైరీ
ఇది తీసి ఈడ
మనకు సంబంధించిన డైరీలలో కూడా క్వాలిటీ చెక్ కరెక్ట్ చేయాలి, కానీ తీసుకున్న తర్వాత మళ్ళా దాన్ని హైదరాబాద్కి వచ్చిన తర్వాత క్వాలిటీ చెక్ బాగాలేదని చెప్పేసి తిప్పి పంపుతుందని చెప్పేసి ఒక సమస్య. రెండవది, వాళ్ళకు గత ప్రభుత్వం ఏదైతే బోనస్ 4 రూపాయల చొప్పున పెంచిందో, 4 రూపాయల కంటే ఎక్కువ పెంచిందో, ఆ పెంచిన బోనస్ కూడా వాళ్ళకి రావట్లేదు. దాన్ని వెంటనే వాళ్ళకి ఇప్పిస్తే బాగుంటుందని చెప్పి మీ ద్వారా వ్యవసాయ శాఖ మంత్రిని కోరుతున్నాం. మూడోది, 2 నెలల నుంచి బకాయిలు ఉన్నా, ఎందుకంటే చాలా వాళ్ళ యొక్క జీవనం వాళ్ళ మీదనే ఉంటుంది కాబట్టి దాన్ని దయచేసి మిగతా ఏదైనా ఆపైనా కూడా ఈ యొక్క పాల ఉత్పత్తిదారులకు సంబంధించిన బకాయిలని వెంటనే చెల్లించాల్సిందిగా మీ ద్వారా వ్యవసాయ శాఖ మంత్రిని కోరుతున్నాను. ధన్యవాదాలు అధ్యక్ష.
మినిస్టర్ గారు.
నోటెడ్ అధ్యక్ష.
దయచేసి గౌరవ సభ్యులకు అందరికీ విజ్ఞప్తి, అవకాశం ఇప్పుడు 0 అవర్స్లో వచ్చింది కాబట్టి నూతనంగా ఎన్నుకోబడిన శాసనసభ్యులు ఎవరన్నా మాట్లాడదలుచుకుంటే మీరు మాట్లాడవచ్చు. ఎందుకంటే సీనియర్ శాసనసభ్యులు ఎప్పటికీ మాట్లాడుతుంటారు కాబట్టి కొత్తగా వచ్చిన శాసనసభ్యులకు అవకాశం ఉన్నది, మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ఎడమ బుజ్జు.
ఈరోజు ముందుగా స్పీకర్ సార్ గారికి ధన్యవాదాలు సార్. ఎందుకంటే అవకాశం చాలా రోజులు మేము ఎదురు చూస్తున్నాం, మరి మాట్లాడే అవకాశం దొరుకుతుందని మరి ఈరోజు అవకాశం రావడం అదృష్టంగా భావిస్తున్నాను. మరి మా ప్రాంత సమస్యలని చెప్పడానికి ఆ ప్రాంత వాసులందరూ కూడా ఒక బీదవాడిని, పేదవాడిని, ఇందిరమ్మ ఇంట్లో ఉండే వ్యక్తిని ఈరోజు చట్టసభలో పంపించారు. మరి ఈ చట్టసభలో పంపించడానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకత్వం వారందరికీ కూడా హృదయపూర్వకంగా రెండు చేతులెత్తి దండం పెడుతున్నాను అధ్యక్ష. సార్, మా ప్రాంతంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే ఆదిలాబాద్ జిల్లా వెనుకబడిన జిల్లా అని చాలామంది మాట్లాడుతూ పోయారు, కానీ ఆ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో విస్మరించడం అనేది జరిగింది. విద్యపరంగా కావచ్చు, వైద్యపరంగా కావచ్చు, వ్యవసాయపరంగా కావచ్చు, అగ్రభాగంలో ఉన్న ఆదిలాబాద్ జిల్లా మరి ఆ ప్రాంతాన్ని అన్ని రకాలుగా వెనుకకు నెట్టేయడం అనేది జరిగింది. నా నియోజకవర్గం ఖానాపూర్ నియోజకవర్గంలో మరి పూర్తి స్థాయిలో అడవులతో కూడుకున్న జిల్లా, కవ్వాల్ టైగర్ జోన్ ఏరియా. నా ప్రాంతంలో మరి ఆనాడు కాంగ్రెస్ హయాంలో కట్టిన కడెం ప్రాజెక్ట్ మరి ఇప్పటి వరకు కూడా దాని యొక్క మరమ్మతులకి ఎలాంటి నోచుకోలేదు. మరి ఆనాటి IT శాఖ మంత్రివర్యులు తారక రామారావు గారికి ఆ కడెం ప్రాజెక్ట్ ఎక్కడుంటుందో తెలియనటువంటి పరిస్థితి. రెండుసార్లు తెగడానికైనా కనీసం గ్రీసుకు కూడా డబ్బులు పెట్టినటువంటి పరిస్థితి. మరి ఈసారి గౌరవ ముఖ్యమంత్రి మరి.